ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మరి పెనుగొండ నియోజకవర్గం, మరి ముఖ్యంగా మన ఆడబిడ్డ మరి బీసీ సంక్షేమ శాఖ కూటమి ప్రభుత్వం మాచ్యులు అమ్మ సవితమ్మ యొక్క నియోజకవర్గం గోరంట్ల మండలం. మరి ఈరోజు మా యొక్క కుల బాంధవ్యులంతా కూడా సేవా కులం, వృత్తి కులం, సంచార జాతి కులమైనటువంటి మా నాయి బ్రాహ్మణులు మంగళని పిలువడేటువంటి క్షౌరవృత్తి చేసేటువంటి మా సోదరులు. మరి ముఖ్యంగా సవితమ్మ గారి నియోజకవర్గం కాబట్టి బీసీల్లో మేము ఉన్నాం కాబట్టి, బీసీల్లో అత్యంత వెనకబడిన కులాలు కాబట్టి, బీసీఏ కులానికి సంబంధించి బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాబట్టి మేము ఆ సవితమ్మ గారికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఒకటి తెలియజేసుకుంటున్నాం. మాకున్నటువంటివి ఐదు వృత్తులు. ఐదు వృత్తుల్లో మూడు వృత్తులు కనుమరుగయ్యాయి, రెండు వృత్తులు మాత్రమే చేస్తున్నాం. ఆ రెండు వృత్తులు కూడా ప్రధానమైనటువంటి వాయిద్య వృత్తి, వాయిద్యం వాయించేటువంటిది. ఆ వాయిద్యంలో కూడా ఈ మధ్య డీజేలు, టెక్నాలజీ పెరిగి అది డ్రమ్స్ అనేటువంటి కాస్ట్యూమ్స్ వచ్చేసి మా యొక్క వాయిద్య వృత్తి కూడా కనుమరుగయ్యే పరిస్థితులు దాపరించాయి. మరి ఉన్నటువంటి మాకు క్షౌర వృత్తి అనేటువంటిది, ఈ క్షౌర వృత్తిలో కూడా ఒకనాడు మా పనికి ఆదరణ లేదు, ఒకనాడు మా పనికి విలువ లేదు, ఒకనాడు మా పని వివక్షతకు గురైనటువంటిది మా క్షౌర వృత్తి. మరి ఈనాడు అదే పనికి విలువ వచ్చింది, ఆధికం వచ్చింది, ఆదాయం వచ్చింది అనేటువంటి స్వార్థ ఉద్దేశంతో ఎవరైతే మాకు వెలివేశారో వాళ్ళు ఈరోజు కార్పొరేట్ సెలూన్ షాప్ పేరుతో ఈ వ్యవస్థలోకి తొంగి చూస్తున్నటువంటి పరిస్థితులు అంటే ఎంత ఘోరాతి ఘోరము. ఇది మేము ఒకటి గుర్తుపెట్టుకోండి, మా కన్నతల్లి లాంటిది, మాకి అన్నం పెట్టేటువంటి మా తల్లిని మేము పోగొట్టుకోవాలా? అదే మీకు జరిగితే మీకు ఎలాగుంటుంది? మీ తల్లిని అలాగే మీరు విడిచిపెడతారా? మేము ఒకటి ప్రశ్నిస్తున్నాం. అయ్యా, కార్పొరేట్ సెలూన్ పేర్లతో ఈ మనకు రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని లొసుగులను తీసుకొని, కొన్ని చట్టాలను తీసుకొని మరి మీరు తొంగి చూడాలని చూస్తున్నారు. ఖబర్దార్ అని చెప్తున్నాం. దేనికంటే ఇది ఒక గోరంట్లకో, ఒక హిందూపూర్కో, ఒక కదిరికో, ఒక రాయచోటుకో, ఒక ధర్మవరానికో, ఒక అనంతపూర్కో కాదు. యావత్ మా యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క చోట ఈ సమస్య అనేటువంటిది చాలా చాలా కూడా కష్టంగా ఉంది. మేము కోల్పోయినటువంటి మూడు వృత్తులు, నాటు వైద్యులు మా కుల బాంధవ్యులు కాదా? మంత్రసాని మా కుల బాంధవ్యులు కాదా? మంత్రసాని వెళ్ళి మరి గైనకాలజిస్టులు వచ్చారు. ఆనాడు టెక్నాలజీ లేని రోజుల్లో మా మంత్రసాని మీకంతా పురుడు పోసినటువంటి వ్యక్తి కాదా?
అలాగే డాక్టర్లుగా, నాటు వైద్యులుగా మీకంతా వైద్యం చేసినటువంటి వాళ్ళు కాదా? సిబిఐ, సిఐడి వేగులుగా మా వాళ్ళు పనిచేసినటువంటి వాళ్ళు కాదా? అయ్యా కస్టమర్లు, ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. కార్పొరేట్ సెలూన్ షాప్ పేరుతో వచ్చి దోచుకోవాలని, దాచుకోవాలని చూస్తున్నటువంటి వారికి వారి షాపులోకి మీరు పోకుండా మీ తాతలకి, మీ తండ్రులకి, మీకి, మీ బిడ్డలకి మేమే క్షౌరం చేసేటువంటి వ్యక్తులము. మీ ఇంటి దగ్గర ఏమన్నా అయితే శుభకార్యానికో అశుభకార్యానికో పుట్టిన దగ్గర నుండి మీరు గిట్టేంత వరకు మీ వెన్నంటే ఉండేటువంటి మా యొక్క సోదరులు కాదా అని ఇది గ్రహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కూటమి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ మన ఎవరైతే లోకేష్ బాబు గారు పాదయాత్రలో మరి కదిర్లో మేము దేవస్థానానికి వచ్చినప్పుడు ఒకటే చెప్పాం, అయ్యా మా కార్పొరేట్ సెలూన్ పేర్లతో మా కులాన్ని గండు కొడుతున్నారు, మా ఖచ్చితమైనటువంటి రక్షణ చట్టం, రక్షణ కుల దూషణ చట్టం, మా వృత్తి ధర్మం కాపాడుకునేటువంటి చట్టం షెడ్యూల్ 9లో చేర్చి రాజ్యాంగపరంగా మాకు హక్కు కల్పించాలని విజ్ఞప్తి చేశాం. మరి మీరు చేస్తారని ఆశిస్తున్నాం. మరి ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరీ ముఖ్యంగా ఈ యొక్క జిల్లా ఆడబిడ్డ అయినటువంటి, ఈ నియోజకవర్గ ఆడబిడ్డ అయినటువంటి సబితమ్మ గారి బీసీ సంక్షేమ అవాక్షులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. తల్లి, నిన్న మీ ఇంటి దగ్గరికి వచ్చాం, మీకు వినతి పత్రం ఇచ్చాం. అలాగే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. కార్పొరేట్ సెలూన్ షాప్ ఏర్పాటు చేయాలంటే తల్లి, కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఈ యొక్క మేజర్ పంచాయతీ కేవలం 5 నుండి 10,000 మంది జీవించేటువంటి మేజర్ పంచాయతీ, ఈ పంచాయతీలో కార్పొరేట్ సెలూన్ షాప్ ఏర్పాటు చేయాలంటే కనీసం అంటే 4 లక్షల నుండి 10 లక్షల మంది కార్పొరేట్ ఏవైతే అనంతపూర్ లాంటి మహానగరము, లేకపోతే విజయవాడ లాంటి మహానగరము, లేకపోతే హైదరాబాద్ లాంటి మహానగరము, విశాఖపట్నం లాంటి మహానగరము, బెంగళూరు లాంటి మహానగరము, కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి ఆ చోట్ల కార్పొరేట్ సెలూన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఓకే, అది రాజ్యాంగంలో ఉండే లిసుగులు తీసుకొని మరి చిన్న కుగ్రామమైనటువంటి మేజర్ పంచాయతీ అనేటువంటి ఈ గోరంట్లలో కార్పొరేట్ సెలూన్ ఏర్పాటు చేస్తే మా కడుపు కొట్టాలని చూస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులకి మీరు మాకి న్యాయం చేస్తానని మాట ఇచ్చారు తల్లి, గుర్తు పెట్టుకోవండి. మాకి మాటని యథాతథంగా మీ మాట మీరు నిలబెట్టుకోవాలి. గౌరవ కలెక్టర్ గారికి కూడా చెప్పాం, మరి ఎస్ఐ గారితో కూడా మాట్లాడాం. గౌరవ మన సిఐ గారు రేపు వస్తామని చెప్పారు, సార్ గారితో కూడా సంప్రదిస్తాం.
నా పేరు బిఎన్ మూర్తి, నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు, హిందూపురం. ముఖ్యంగా ఈరోజు మనకి గోరంట్ల మండలంలో కార్పొరేట్ షాప్ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళని అడ్డుకోవడానికి కోసమని నానా ప్రయత్నాలు మన నాగభూషణం అన్న గారు, మిగిలిన మన తోటి నాయి బ్రాహ్మణ సోదరులు, కదిరి నుంచి మన హరిప్రసాద్ గారు, వీరందరూ చాలా పోరాటం చేస్తున్నారు. నిన్న కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అలాగే సవితమ్మ, మన మంత్రి గారు సవితమ్మ గారికి కూడాను అర్జీ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా సానుకూలంగా స్పందించి మీకు నాయి బ్రాహ్మణులకు ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే చట్టంలోని కొన్ని లుసుగులని వాళ్ళు తీసుకొని మన నాయి బ్రాహ్మణ కుల వృత్తిని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అడ్డుకోవాలి మెయిన్ మనం. ఈ చట్టంలోని లుసుగుల్ని వాళ్ళు ఎంత నీట్గా వాడుకుంటున్నారంటే ఇతరులు, మన కులస్తులు కాకుండా ఇతరులు వాళ్ళు ఏమంటున్నారంటే బిజినెస్ అంటున్నారు. బట్ బిజినెస్ అయితే కాదు, మనది సేవా కులము. మనం చేసేది వృత్తి సేవా వృత్తి. మనము ఇంకొకరికి సేవ చేస్తున్నాము. ఈ సేవా వృత్తిని వాళ్ళు బిజినెస్గా మలుస్తున్నారు. మేము అనాదిగా ఇదే కుల వృత్తినే నమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. గోరంట్లలో కావచ్చు, మన మొత్తం ఈ సమస్య కేవలం గోరంట్లను, హిందూపురము, అనంతపురం కాదు, ఈ డిస్టిక్లోనే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం ఇదే సమస్య ఉంది. ఈ సమస్యని ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలి. నాయి బ్రాహ్మణులకి ఒక కులవృత్తి తప్ప వేరే ఇంతవరకు వేరే వృత్తుల్లో ఎవరు కూడాను ఎక్కువగా లేరు. దీన్నే నమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. కులవృత్తి లేనిదే వీళ్ళు ఏం పని చేయలేరు. గోరంట్లలో ఈరోజు ఆ షాపు ఒకటి మొదలైందంటే దాని తర్వాత పుట్టగొడుగుల్లాగా ఇంక పుట్టుకొస్తూనే ఉంటాయి. ఆదిలోనే వీళ్ళు దాన్ని తుంచేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి మన సిఐ గారు సహకరించి, అలాగే మన మంత్రివర్యులు సునీతమ్మ గారు, సవితమ్మ గారు, సారీ, సవితమ్మక్క గారు సహకరించి మాకు న్యాయం చేస్తారని ఆశాభావంతో మేము ఉన్నాము. ఖచ్చితంగా ఆమె న్యాయం చేస్తారు. న్యాయం చేసి మా కులవృత్తిని కాపాడాలని చెప్పేసి మేము ఆమెకి విన్నవించుకుంటున్నాము. జై నాయి బ్రాహ్మణ.
అందరికీ నమస్కారం. సో మా నాయి బ్రాహ్మణ హక్కు అని మేము పోరాడుతున్న ఈ 3 రోజుల నుంచి ధర్నా ఏంటంటే, కార్పొరేట్ షాప్ ఓపెన్ చేస్తున్నారు. కార్పొరేట్ షాప్ ఓపెన్ చేస్తే మా లాంటి 300 కుటుంబాలు చిన్న చిన్న పెట్లు కానీ, చిన్న చిన్న బంకుల్లో కానీ, షాపుల్లో కానీ పెట్టుకున్నారు. సో వీళ్ళంతా దెబ్బతింటారనే ఉద్దేశంతో మేమంతా పోరాడుతుంటే వాళ్ళు మేమేం చేయలేదు, మాకు వీళ్ళంతా అవసరము, మాకు వీళ్ళంతా కులబంధువులు అవుతారు ముందు నుంచి అని న్యాయ మాటలు చెప్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే షాప్ రేపు ఓపెన్ అవుతుంది కాబట్టి. ఈ మాట చెప్పుకుంటే మేము ఓపెన్ చేయము కాబట్టి ఈ మాటలన్నీ చెప్తున్నారు. ఇదంతా విరుద్ధంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. పూర్తిగా దీని విరుద్ధంగా వాళ్ళు చేసిన కాంట్రవర్సీతోనే చేశారు వీళ్ళు. ఇంటెన్షన్తోనే మా మీద మాకు దెబ్బ తీయాలని, మా మతాన్ని దెబ్బ తీయాలని దాంతోనే వీళ్ళు మా కుల వృత్తిని దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే వీళ్ళు ఈ షాప్ పెట్టడం జరుగుతుంది. సో ఈ షాప్ పెడితే 300 కుటుంబాల పైగా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. దీనిపైన ముఖ్యమంత్రి వర్యుల దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ దగ్గర వరకు ఈ విషయం చేరి మాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ లోకల్లో మంత్రి అయినటువంటి సవితమ్మక్క గారు దీన్ని కొంచెం మా దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము. ఇప్పుడు చూడండి, ఇంకా 9 అవుతుంది. ఎవరు అన్నం కూడా తినుకొని షాప్ బంద్ చేసి 3 రోజుల నుంచి కష్టపడుతున్నారు. దీనికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. దీనికి ఎట్లయినా మాకు పరిష్కారం దక్కుతుందని ఆశిస్తున్నాము. సో ఇది న్యాయం జరిగేంత మేము పోరాడతాము, పోరాడుతూనే ఉంటాము. ఎందుకంటే ఇది మా హక్కు కాబట్టి పోరాడతాము. మాకు ఆ హక్కు ఉంది, మాకు ఆ బలం ఉంది, మాకు అంతా ఉంది కాబట్టి పోరాడతాము. మాకు ఇది మీరు న్యాయం చేస్తారని అనుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన అందరికీ thank you so much.
Sathya Sai జిల్లా గోరంట్ల మండలం నాయీబ్రాహ్మణ సంక్షేమ సంఘం సభ్యులందరికీ నమస్కారం. సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి నాయబ్రాహ్మణులందరికీ కూడా నమస్కారం. మా గోరంట్ల మండలంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏమంటే, కొత్తగా సమస్య, కార్పొరేటర్ షాప్ ఒకటి పెట్టినారు. దాన్ని తీయించేదానికి కలెక్టరు, మన మంత్రి గారి వద్దకు, మన సిఐ గారి దగ్గరికి, సబ్ ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి, అందరి దగ్గరికి పోయి మొరపెట్టుకున్నాము. కానీ మనకి ఇవాళ వరకు న్యాయం జరగలేదు. దయచేసి మా మీద దయ ఉంచి ఈ కార్పొరేట్ షాపులు పెట్టుకోకుండా మాకు న్యాయం చేస్తారని చెప్పి నాయకులకు, అటువంటి మన నాయ బ్రాహ్మణులందరినీ కలిసికట్టుగా కలుసుకొని మనము ఏదో దీనికోసము చేయాలని చెప్పి నేను ఆశిస్తూ, ఈ మాకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పి ఈ సిఐ గారిని, నేను సబ్ ఇన్స్పెక్టర్ గారిని, సర్పంచ్ గారిని, మేడం గారిని, మన కలెక్టర్ గారిని కూడా అందరికీ అర్జీ ఇచ్చినాము. దయచేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
నాయ బ్రాహ్మణ సోదరులకు నమస్కారం. నేను హిందూపూర్ నాయ బ్రాహ్మణ సంఘం జనరల్ సెక్రటరీని. ఇదే సమస్య హిందూపూర్లో వచ్చినప్పుడు నేను, మా మిత్రుడు అధ్యక్షుడు మూర్తి గారు, హరిప్రసాద్ గారు కలిసి ఎమ్మెల్యే ఆఫీసు, మా మిత్రుడు అక్కడ చైర్మన్ ఉన్నాడు, చైర్మన్ దగ్గరికి తీసుకొని పోయి ఆ ఎవరైతే షాప్ ఓనర్ ఉన్నాడో ఆయన దగ్గర సామరస్యంగా పోయి మాట్లాడి దాన్ని స్టాప్ చేయించినాము. దానికి సహకారం కూడా హరిప్రసాద్ కూడా మాకు చాలా అందించినారు. మీకు గోరంట్లలో ఈ విధంగా అన్యాయం జరుగుతుందని మేము కూడా మీకు సహకరించేదానికి వచ్చినాము. దీనికోసం ఎంత పోరాటమైనా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాము.
ఎస్ఐ గారు చెప్పినట్లు సిఐ గారి దగ్గర, మినిస్టర్ గారి దగ్గర మనం మాట్లాడి దీన్ని ఏదైనా ముందుకు తీసుకొని పోతే ఇలాంటి కార్పొరేట్ షాపులు రాకుండా మనం అడ్డుకుంటామని తెలియజేస్తున్నాను.
గత 6 నెలల క్రితమే ఇక్కడ shaving salon, corporate shaving salon ఏర్పాటు చేసేదానికోసం వాళ్ళు ఇచ్చేశారు. కాకపోతే మేము 6 నెలల క్రితమే సిఐ సార్ గారితో మాట్లాడి ఇట్లా షాప్ పెడుతున్నారని చెప్తే వాళ్ళు పిలిపించి వాళ్ళ కుల వృత్తులు చేసుకుంటారు, మీరు అడ్డు పోవద్దండి అని చెప్పి వాళ్ళు సిఐ సార్ చెప్పాడు. అది కూడా వాళ్ళు లెక్క చేయకోకుండా వాళ్ళు షాప్ అంతా రెడీ చేసి ఈరోజు ఓపెనింగ్ చేశారు. ఓపెనింగ్ చేయడం వల్ల మేము ఈరోజు వాళ్ళు షాప్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. దాని ద్వారా సిఐ సారు స్టేషన్ దగ్గర పిలిపించి మాట్లాడతామని చెప్పారు. అలాగే నిన్నటి రోజు కలెక్టర్ గారికి మరియు గౌరవ మంత్రి సవితమ్మ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చారు కాబట్టి న్యాయం చేస్తారని మేము ఆశాభావంతో ఎదురు చూస్తున్నాం. తప్పకుండా న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
సబితమ్మ గారికి నమస్కారము. గోరంట్ల మండలము, గోరంట్ల వాస్తవ్యులము. ఇట్లా మేము షేవింగ్ షాపులు నడుపుకొని జీవనం చేసుకునే వాళ్ళం మేము.
నాయి బ్రాహ్మణం
మాకు ఏ బిజినెస్ తెలియదు, సేవింగ్ పైన ఆధారపడి ఉండే వాళ్ళము. మా కులవృత్తి తప్ప మాకు ఏ బిజినెస్లు తెలియవు. కాబట్టి మాకు మా పైన పోటీగా కార్పొరేట్ షాప్ పెడుతున్నారు. ఇక్కడ ఉండే చిన్న గ్రామంలో కార్పొరేట్ షాపులు పెట్టి మా 250 మంది ఫ్యామిలీను బజారును పడవేయాల్సింది వస్తుంది. కాబట్టి దయచేసి సిఏ గారు, కలెక్టర్ సబితమ్మ గారు, మన ఎస్పీ గారు, మన ఎస్ఏ గారు, మీరందరూ కరుణించి దయవుంచి మా కార్పొరేట్ షాప్ లేకుండా గోరంట్లో ఖాళీ చేయవలసిందిగా విన్నవించుకుంటున్నాము. ఇదే మా హృదయపూర్వక నమస్కారాలు సబితమ్మ గారికి. అమ్మా, మాకు న్యాయం చేయి తల్లి.
సోదరులకు నా విజ్ఞప్తి, మనమంతా వారం రోజుల నుంచి వేరే కులస్తులు, వేరే మా వారు ఇతరులు షాప్ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు.
ఇతరులు.
దీనివల్ల అందరూ చాలా సఫర్ అవుతున్నాము. ఇదే విధంగా అయితే ఇదే ఒక షాప్ అయితే మళ్ళీ 10 షాపులు అయిపోతాయి. ఈ విధంగా అయితే అందరూ చాలా నష్టపోతారు. దయచేసి ఇలాంటి వారికి ప్రోత్సహించకుండా మేము నిన్న కలెక్టర్ గారికి, అలాగే సవితమ్మ గారికి, మంత్రి సవితమ్మ గారికి విన్నపం చేయడం జరిగింది. వారు మాకు న్యాయం చేస్తారని మాకు హామీ ఇచ్చారు. ఈరోజు కూడా సిఐ గారితో, సార్తో మనం మాట్లాడాము. వారు కూడా మాకు న్యాయం చేస్తారని చెప్పారు. న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము.
రాజ్యాంగ ప్రకారమే మా హక్కును మేము సాధించుకుంటాం. మాకు కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు లేవు, వర్ణాలు లేవు. మా కత్తికి మా చేరికి వివక్షత లేదు, జాతి వివక్షత, మత వివక్షత, కుల వివక్షత లేదు. మేమంతా కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా నా అక్క, నా సోదరుడు, మా అన్న, మా మామ, మా చిన్నాయన అని మా పెద్దలంతా ఇంతకుముందు పనిచేశారు. మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి వ్యవసాయం గ్రహించుకొని ఎవరో కల్లిబొల్లి మాటలు చెప్తున్నారు, వాళ్ళ మాటలు మీరు వినొద్దండి. మేమైతే నిజాయితీ నిక్కచ్చుగా మా హక్కు కోసమే మేము ఫైట్ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.
మా కోసం ఆయన షాప్ పెట్టి వచ్చారు. సో ఇదంతా ఎందుకంటే మా హక్కు కాబట్టే పోరాడుతున్నాము. హరి అన్న కదిరి నుంచి వచ్చారు. సో మాకు ఇదంతా హక్కు చేస్తారని కోరుకుంటూ అందరికీ సెలవు తీసుకుంటాం.